ఇక ఇన్స్టాంట్ బీర్ కేఫ్లు, బీర్ కేఫ్లు కూడా వచ్చినాయా? మైక్రో బ్రూవరీలకు బ్రూవరీలకు సర్కార్ ఏర్పాట్లు. నగరంలో ప్రతి ఐదు కిలోమీటర్లకు, జిల్లాలో ముప్పై కిలోమీటర్లకు ఒకటి, సగటున పదమూడు వేల మంది మందికో కేఫ్. హెచ్ఎండిఏ పరిధిలో వంద కేఫ్లు అనుమతించే యోచనలో ప్రభుత్వం. ఎక్సైజ్ నిబంధనలకు సవరణలు. ఒకటి ఇక్కడ అర్థం చేసుకోర్రి, ఇంటర్నేషనల్ స్కూలు మండలానికి ఒకటి కడతామని చెప్పి ఇటువంటి కేఫ్లు కడతాను. అంటే వెయ్యి మంది ఒకటేసారి కూర్చొని తాగచ్చాట. ఇక వెయ్యి మంది కూర్చొని తాగచ్చాట. ప సగటున పదమూడు వేల మందికి ఒక కేఫ్ పెట్టినట. ఇప్పుడు ఒక ఒక ఏరియాలో పదమూడు వేల మంది ఉన్నారనుకో, అక్కడ ఒక కేఫ్. హెచ్ఎండిఏ పరిధిలో వెయ్యి కేఫ్లు పెడుతున్నట. కాఫీ కేఫులు, టీ కేఫులు అన్నట్టు మందు కేఫులు పెట్టి రాష్ట్రాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు revanth reddy గారు? గిందుకా ఇదేనా ఇందిరమ్మ రాజ్యం? ఇందిరమ్మ రాజ్యం ఇదేనా? ఇందిరమ్మ మందు తాగుర్రి బిడ్డ అని చెప్పిందా? ఇందిరమ్మ ఇట్లా బీర్ కేఫులు పెట్టండి బిడ్డ అని చెప్పిందా? ఇందిరమ్మ స్లోగన్ ఏంది? నీ స్లోగన్ ఏంది? ఇందిరమ్మ ఏమన్నది? గరీబీ హటావో దేశ్ బచావో అన్నున్నది అన్నది. పేదరికాన్ని పారదోలుదాం, దేశాన్ని అభివృద్ధి చేసుకుందాం అన్నది. నువ్వేమంటున్నావు? నువ్వేమంటున్నావు? చూడు, బీరు తాగండి బార్కు వెళ్ళండి అంటున్నావు నువ్వు. బార్కు వెళ్ళండి బీరు తాగండి, కేఫ్కు వెళ్ళండి బీరు తాగండి అని నువ్వు అంటున్నావు. ఇందుకేనా ఇన్స్టాంట్ బీర్ కేఫ్లు పెట్టిండట. జిల్లాలో ప్రతి ముప్పై కిలోమీటర్లకు ఒకసారట. అంటే జిల్లా దాటుతానం అంటే అంటే ఇంకో కేఫ్ వస్తుంది ఆడ కూర్చొని ఇంత మంది వేసుకొని పోవచ్చు. ఇది ఇందిరమ్మ రాజ్యం కాదు, ఇది ఇది ఇందిరమ్మ రాజ్యం కాదు, ఇది మత్తు రాజ్యం. ప్రజలను మత్తులో ముంచే రాజ్యం, హింసించే రాజ్యం ఇది. సర్కారు గల్లా పెట్టే ఫుల్లుగా నింపుకోవడానికి మరో బీర్ పథకాన్ని అమలు అమల్లోకి తెస్తున్నది. ఇన్స్టాంట్ కాఫీ షాపుల తరహాలో రాష్ట్రంలో ఇన్స్టాంట్ బీర్ కేఫ్ల ఏర్పాటుకు కసరత్తు పూర్తి చేసింది. నగరంలో ప్రతి ఐదు కిలోమీటర్ల దూరంలో, గ్రామీణ జిల్లాలు గ్రామీణ జిల్లాలు పట్టణ ప్రాంతాల్లో ప్రతి ముప్పై కిలోమీటర్లకు ఒకటి చొప్పున మైక్రో బ్రూవరీల ఏర్పాటు అనుమతి ఇవ్వాలని నిర్ణయించింది. ఇది చూడండి, విద్యార్థులు ఎవడు చదివి బాగుపడడే మన దగ్గర, నేను చెప్తానుగా, ఎవడు చదివి బాగుపడడు. ఇట్లాంటివి పెట్టుకొని పోయినాక వాడు తాగి తందనాలే ఆడతాడు. ఉద్యోగస్తులు కూడా జీతం పడ్డంగా సక్రమంగా ఇంటికి ఎవ్వరు తీసుకపోడు. ఇట్లా చక్కగా ఈ బీర్ కేఫ్లలో చూస్తారు, మంచిగా మందు తాగుతారు, ఇంటికి పోతారు, ఈ ఇంట్లో ఇల్లాన్ని కొట్టి చంపుతారు, అవ్వయ్యను కొట్టి చంపుతారు. ఇది మీకు ఇక ఏం లాభం? రైతు భరోసా ఇచ్చే ఏం లాభం? నాలుగు వేల పింఛన్లు ఇచ్చే ఏం లాభం? ఒకవేళ ఇచ్చినా ఇయ్యలేదు కానీ ఇచ్చినా ఏం లాభం? రెండు వేల ఐదు వందలు ఇచ్చే ఏం లాభం? లేకపోతే మహిళలకు ఉచిత బస్సు ఇచ్చేం లాభం? ఉచిత బస్సు పేరు మీదనేమో ఆమెకు మూడు వేల రూపాయలు నెల నెలకు ఆదా చేస్తాను అంటాను. ఇట్లా కేఫులు పెట్టి ప్రతిరోజు ఓ మూడు వందల రూపాయలు తీసుకున్నాం. రెండు వందల ఎనభై రూపాయల ఇప్పుడు నూట ఎనభై రూపాయల బీరు ఎంత? నూట ఎనభై ప్లస్ రెండు వందలు వేసుకుందాం. రోజుకొక్క బీరు తాగినా ఆరు వేల రూపాయలు కథమవుతానయా లేదా ఆలోచించరు. రోజుకొక్క బీరే, ఒక్క బీరుతో తాగుతాడు ఎవడన్నా? ఎత్తుతా మూడు బీర్లు తాగాలి, అట్లయితేనే నిషా వస్తుంది. కాబట్టి మూడు బీర్లు తాగితే పద్దెనిమిది వేల రూపాయలు. అప్పులు చేసిన తాగేటోడు ఉన్నారు, మీకు తెలియదు. అప్పులు చేసి తాగేటోళ్ళు ఉన్నారు, అంతటి తాగుబోతులు ఉన్నారు రాష్ట్రంలో. కాబట్టి మీకు మహిళలు మీకు చేతులు ఎత్తి దండం పెట్టాల తల్లి. ఉచిత బస్సు అనే వరకు మీరు గుద్దులో గుద్దిలు ఓట్లు, మీకు వచ్చేది మూడు వేలు. మీ భర్తలను, మీ కొడుకులను, లేకపోతే మీ ఇంట్లో ఉన్న మగవాళ్లకు ఇట్లా కేఫులు పెట్టి బీర్ల రేట్లు పెంచి మందు రేటు పెంచి వాళ్ళను వ్యసనపరులను చేస్తూ వాళ్ళ జేబులకు చిల్లు పెడుతూ ఇట్లా ఈ ప్రభుత్వాలు దోసుకుంటున్నాయి. ఇది మర్చిపోతారు మీరు. మీరు ఉచిత బస్సు ఎక్కి ఈ ఏలాడంగా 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 అటు ఆమె ఇటు దాకితే కథ ఏమైనా దవడపుని సర్తా అంటివి, అటు ఆమె ఇటు దాకినా ఇటు ఆమె అటు దాటినా ఆమె రైక పెట్టి గుంజుతా అంటే ఈమె చీర పెట్టి గుంజుతా అంటే తన్నుకుంటా అంటే. ఉచిత బస్సు పేరు మీద ఏం సుఖమున్నది? మీరు కూర్చొని పోయిన దాఖలాలు ఉన్నాయా ఉచిత బస్సులల్లా? ఎక్కిన స్త్రీలు అందరూ ఉచిత బస్సులో కూర్చున్న దాఖలాలు ఉన్నాయా? మూడు వేల రూపాయలు నెలకు రోజు తిరుగుతానో లేదో కూడా తెలియదు. పనికి పోయేటోళ్ళకు కొంత సంతోషమే, అది కాదంటలేము. కానీ మీ ఇంట్లో విధ్వంసం జరుగుతుంది కదా ఇట్లాంటి మందు షాపులు పెంచుకుంటూ పోవడం వల్ల. ఇట్లాంటి మందు షాపులు పెంచుకోవడం పోవడం వల్ల మీ ఇంట్లో యువకులు నిర్వీర్యం అవుతున్నారు కదా.